హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ హరి, తెలంగాణ భూగర్భ జల శాఖలో రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్ పనిచేస్తా ఉన్నానండి. కింద కనిపిస్తున్నటువంటి బోరు ఈ నెలలో నేను సర్వే చేసి ఇచ్చినటువంటి పాయింట్ అండి. అంటే పద్దెనిమిదో తారీఖు నాడు సర్వే చేయడం జరిగింది. నిన్న కాదు మొన్న అయితే వీళ్ళు డ్రిల్ చేసుకోవడం జరిగిందండి. ఇక్కడ చూడొచ్చు, దాదాపు రెండున్నర ఇంచులు వాటర్ వచ్చిందని చెప్పేసి రైతు అయితే సంతోషంగా ఈ వీడియో నాకైతే పెట్టడం జరిగిందండి. దాదాపు ఈ ఏరియాలో నేను సర్వే చేసినప్పుడు కంప్లీట్ రైట్ అండ్ లెఫ్ట్ అంటే నార్త్ ఈస్ట్ డైరెక్షన్ లో కంప్లీట్ పరుపు బండ అయితే స్ప్రెడ్ అయి ఉండేయండి. నా దగ్గర ఉన్న అడ్వాన్స్ ఇన్స్ట్రుమెంట్ మరియు శాటిలైట్ వర్క్ అంటే శాటిలైట్ వర్క్ ని నేను ఎక్స్ట్రాక్ట్ చేసుకుని అడ్వాన్స్ ఇన్స్ట్రుమెంట్ తోటి అయితే సర్వే చేయడం జరిగిందండి. దాని ప్రకారంగా నాకు ఒక ఈ ఏరియాలో అయితే ఒక మూడు పాయింట్లు డిటెక్ట్ కావడం జరిగింది. అందులో ఒక బెస్ట్ పాయింట్ అయితే ఇవ్వడం జరిగిందండి రైతుకు. దాదాపు రెండున్నర నుంచి మూడు ఇంచులు వాటర్ వచ్చిందని చెప్పేసి రైతు అయితే చెప్పడం జరిగింది. ఈ రైతు పేరు వచ్చేసి ప్రవీణ్ కుమార్ యాదవ్ అండి. మండల గ్రామం వచ్చేసి ఊకల్, మండలం వచ్చేసి రాయపర్తి, జిల్లా వచ్చేసి వరంగల్ అండి. సో రైతు మిత్రులారా, మీరు ఖచ్చితంగా ఒక క్వాలిఫైడ్ జియాలజిస్ట్ ను పిలిపించుకొని క్వాలిఫైడ్ జియాలజిస్ట్ దగ్గర అయితే ఖచ్చితంగా వాళ్ళ ఒక సాఫ్ట్వేర్ యాక్సెస్ ఉంటుందండి. అది శాటిలైట్ వర్క్, దాన్ని బోన్ సాఫ్ట్వేర్ అంటాం. ఇంకొన్ని వేరే సాఫ్ట్వేర్ వర్క్ అంటే ఆ యాక్సెస్ అయితే జియాలజిస్ట్ దగ్గర ఉంటుంది. క్వాలిఫైడ్ జియాలజిస్ట్ ని పిలిపించుకుంటే అక్కడ ఉండే కండిషన్ కంప్లీట్ జియాలజిస్ట్ తెలుస్తుంది కాబట్టి దాని బేస్ ప్రకారంగా అయితే సర్వే చేస్తారు. దాని ప్రకారంగా ఇలాంటి రిజల్ట్ అయితే వచ్చే అవకాశాలు ఎంతైనా ఉంటుంది కాబట్టి సో రైతు మిత్రులారా, మీరు ఇలాంటి రిజల్ట్ పొందాలంటే ఖచ్చితంగా క్వాలిఫైడ్ జియాలజిస్ట్ పిలిపించుకొని సర్వే చేయించుకుంటే తప్పకుండా ఇలాంటి రిజల్ట్ పొందే అవకాశాలు ఎంతైనా ఉంటుంది కాబట్టి సో.